ఓం శాంతి. ఈ మాసం పత్రపుష్పంలో భాగంగా త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనం గుల్జార్ దాది గారి క్లాస్ని విందాము. ఈ క్లాస్ని దాది గారు 14/11/2009, 14 నవంబర్ 2009వ సంవత్సరంలో ఈ క్లాస్ని చేయించారు. గుల్జార్ దాది యొక్క ఈ క్లాస్ యొక్క శీర్షిక ఫైనల్ సబ్ అచానక్ होना है, इसलिए ఎవర్ రెడీ రహో, తబ్ అంతమతి సోగతి अच्छी होगी. ఫైనల్లో అన్నీ కూడా సడన్గా అయ్యేది ఉంది, కాబట్టి ఎవర్ రెడీగా ఉండండి, అప్పుడు అంతమతి సోగతి మంచిగా జరుగుతుంది. ఫైనల్ అన్నీ కూడా సడన్గా అచానక్గా అయ్యేది ఉంది, కాబట్టి ఎవర్ రెడీగా ఉండండి, అప్పుడు అంతమతి సోగతి చాలా బాగా ఉంటుంది. हमारा बाबा हम बच्चों को अभी दुखी देख नहीं सकता है। हम लोग तो सुखी हो गए, लेकिन दूसरे भी हमारे भाई बहन जो दुखी अशांत है, चिंता व भय में है, कल क्या होगा इसी सोच में रहते हैं। उन्हों को शांति का सहयोग दे करके उनको भी सुख शांति का अनुभव कराना है। మన బాబా మనందరి పిల్లలు దుఃఖిగా ఉండటం చూడలేరు. మనమైతే సుఖిగా అయిపోయాము, కానీ ఇతరులు కూడా అంటే మన అన్నయ్యలు అక్కయ్యలు దుఃఖి అశాంతులు చింత మరియు భయంతో ఉన్నారు. రేపేమవుతుంది ఇదే ఆలోచనలో ఉన్నారు. వారికి శాంతి యొక్క సహయోగాన్ని ఇస్తూ వారికి కూడా సుఖశాంతుల యొక్క అనుభవాన్ని చేయించాలి. अब खुद शक्तिशाली बन मनसा द्वारा औरों को भी शक्ति देना है। यह हमारा मूल कार्य है। इसी कार्य में सभी को लगे रहना है। ఇప్పుడు స్వయం శక్తిశాలిగా అయి మనసా ద్వారా ఇతరులకు కూడా శాంతిని ఇవ్వాలి. ఇదే మన యొక్క ముఖ్యమైన కర్తవ్యము. ఇదే కార్యాన్ని అందరూ చెయ్యాలి. అందరూ ఈ కార్యంలో నిమగ్నం అవ్వాలి. इस कार्य को करने में बिजी रहने से आप बहुत सहज मायाजीत बन सकते हैं, क्योंकि माया पहले मन में संकल्प रूप में आती है, फिर आगे बढ़ती है। ఇదే కార్యాన్ని చేయడంలో మీరందరూ బిజీగా ఉండాలి. మీరందరూ చాలా సహజంగా మాయాజీతులుగా అవ్వగలరు, అవ్వచ్చు. ఎందుకు అంటే మాయ మొదట మనస్సులో సంకల్ప రూపంలో వస్తుంది, ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్తుంది. तो अगर आपका मन ही सेवा में बिजी रहा तो माया के आने का रास्ता ही नहीं रहेगा। इसलिए बाबा कहते मनसा सेवा में रहने से एक तो हमारा मन बिजी रहता है। ఒకవేళ మీ మనస్సు అనేటువంటిది సేవలో బిజీగా ఉన్నట్లయితే మాయ వచ్చేటువంటి దారినే కనిపించదు. ఎందుకంటే బాబా అంటారు, మనస్సు సేవలో ఉండటం వల్ల ఒకటైతే మీరు మనస్సును ఎప్పుడు బిజీగా పెట్టుకుంటారు. అంతర్ముఖి హో రెహనా మానా అందర్ మే రెహనా, బాడీ కాన్షియస్ సే పరే రెహనా, జిస్సే మాయా నహీ ఆయేగి. అంతర్ముఖిగా అయ్యి ఉండటము అనంటే లోపల ఉండటము, అంటే బాడీ కాన్షియస్ దేహాభిమానంతో అతీతంగా ఉండటము. దీంట్లోనే మాయ వస్తుంది, దేహాభిమానంలో వస్తే మాయ వస్తుంది. దూసరా, ఆస్పాస్ మే ఆప్కే శాంతి కా వాయుమండల్ కా ప్రభావ పడతా హై. ఒకటైతే అంతర్ముఖిగా ఉండటం అంటే లోపల ఉండటం, అంతర్ముఖంగా ఉండటము, బాడీ కాన్షియస్ నుంచి దూరంగా ఉండటం. రెండోది మన చుట్టూ కూడా శాంతి యొక్క వాయుమండల యొక్క ప్రభావం పడుతుంది. तीसरा, जो भी फाइनल होना है वो अचानक होना है, तो हर घड़ी मेरे लिए అటెన్షన్ देने की है. మూడో విషయం ఏంటి అంటే ఏదైతే ఫైనల్గా జరిగేది ఉందో అదంతా కూడా సడన్గా జరిగేది ఉంది, అకస్మాత్తుగా జరిగేది ఉంది. కాబట్టి ప్రతి ఘడియ నా కోసం అటెన్షన్ ఇచ్చే విధంగా ఉండాలి. అచానక్ होना है तो ఎవర్ రెడీ रहना होगा, क्योंकि अंतमति सोगति होनी है. అకస్మాత్తుగా జరిగేది ఉంది అంటే మనం ఎవర్ రెడీగా ఉండాలి, ఎందుకంటే అంతమతి సోగతి జరుగుతుంది. तो అచానక్ ఎవర్ రెడీ और बहुत కాల్ కా అభ్యాస్ చాహియే. కాబట్టి అకస్మాత్తుగా జరుగుతాయి, ఎవర్ రెడీగా ఉండాలి మరియు చాలా కాలం యొక్క అభ్యాసం ఉండాలి. హర్ సెకండ్ అటెన్షన్ they करके टेंशन में नहीं जाए तो उनका बहुत काल इकट्ठा हो सकता है. ప్రతి సెకండు అటెన్షన్లో ఉంటూ టెన్షన్లో రాకపోతే వారి యొక్క చాలా కాలం యొక్క ఖజానా కూడి ఉంటుందంటే జమ అయి ఉంటుంది. అంటే చాలా కాలం యొక్క అభ్యాసం అంటే అర్థం చెప్తున్నారు దాది. ఏమంటున్నారు, ప్రతి సెకండు అటెన్షన్లో ఉంటూ టెన్షన్లోకి రాకుండా ఉండటము, దాన్నే చాలా కాలం యొక్క అభ్యాసము లేదు, చాలా కాలం యొక్క అనుభవాల్ని జమ చేసుకోవడం. అగర్ అల్బేలే హోంగే తో वो టైం కట్ హో జాతా హై. ఒకవేళ మనము అల్బేలా అని అంటే సోమరితనంగా ఉన్నారు అని అంటే ఆ టైం అలాగే అయిపోతుంది. इस समय हम सबको बाबा का वरदान है, कोई भी जो चाहे सो कर सकता है, जो करेगा सो पाएगा। इसलिए कोई ऐसे नहीं कहे कि हमको तो चांस है ही नहीं है या हम तो अभी आए हैं. మరి దాది అంటున్నారు, ఈ సమయం అందరికీ కూడా బాబా యొక్క వరదానము, ఎవరు ఏది కావాలనుకుంటారో అది చేయొచ్చు, ఎవరైతే చేస్తారో వారు పొందుతారు. అందుకని ఎవరు కూడా ఇలా చెప్పజాలరు, నాకైతే ఛాన్సే దొరకదు అనేటువంటిది. లేదు మేము ఇప్పుడే వచ్చాము అని ఎవరు చెప్పకూడదు, చెప్పలేరు కూడా. ఎందుకంటే ఏది అనుకుంటే, ఏది చేయాలనుకుంటే అది చేసే వరదానం బాబా నుండి ఈ సమయంలో దొరికింది. इसमें जो ओटे सो अर्जुन, कोई भी मौका ले सकते हैं और जितना चाहो उतना पुरुषार्थ करके आगे बढ़ सकते हैं. మరి దీంట్లో మొదట వచ్చిన వాళ్ళు అర్జునులుగా అవుతారు. ఎవరైనా కానీ అవకాశాన్ని తీసుకోవచ్చు, ఎంత కావాలో అంత పురుషార్థం చేసి ముందుకి వెళ్తూ ఉండొచ్చు కూడా. फिर बाबा कहते, यह निश्चय रखो, कल्प पहले भी मैं ही तो थी, इस कल्प में भी मैं ही हूँ और दूसरे कल्प में भी रहूंगी. బాబా ఇంకా ఏం చెప్తారు అని అంటే, మీరు నిశ్చయాన్ని పెట్టండి. ఏమని? కల్పం ముందు కూడా నేనే ఉన్నాను, ఈ కల్పంలో కూడా నేనే ఉన్నాను, మరియు నెక్స్ట్ కల్పంలో కూడా నేనే అవుతాను అనేటువంటిది. मैं थी, मैं हूँ और मैं होंगी. ఇతనా నిశ్చయ और నష రఖనా చాహియే. నేనే ముందు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, మరియు నెక్స్ట్ కూడా ఉంటాను, ఆ తర్వాత కూడా ఉంటాను. ఇంత నిశ్చయము మరియు నష అయితే ఉండాలి. జహా నిశ్చయ హే వహా విజయ్ అవశ్య హోతీ హే. ఎక్కడైతే నిశ్చయం ఉంటుందో అక్కడ తప్పకుండా విజయం అనేటువంటిది జరుగుతుంది. నిశ్చయకి తో హమేషా విజయ్ హోతీ హీ హే. నిశ్చయ బుద్ధి విజయంతి. నిశ్చయానికైతే ఎప్పుడూ కూడా విజయం లభించలే లభిస్తుంది. నిశ్చయ బుద్ధులే విజయులుగా అవుతారు. तो हम सबको यह लक्ष्य रखना है कि मेरा बहुत काल अभी है, लेकिन अभी जो आए हैं तो पल पल परमात्मा के प्यार में खोया हुआ हो. కాబట్టి మనందరికీ కూడా ఇదే లక్ష్యం ఉండాలి. నా యొక్క చాలా కాలము ఇప్పుడే ఉంది, కానీ ఇప్పుడు ఎవరైతే వచ్చారో, అంటే లేటుగా ఎవరైతే బాబా దగ్గరకు వచ్చారో వారు ప్రతి ఘడియ, ప్రతి పల్ పల్ అని అంటున్నారు, ఒక్కొక్క శ్వాస శ్వాస ప్రతి ఘడియ పరమాత్మ ప్రేమలో నిమగ్నమై ఉండాలి. జహా ప్యార్ హోతా హై वो భూల్నా ముష్కిల్ హై, యాద్ కర్నా ముష్కిల్ నహీ హోతా హై. ఎక్కడైతే ప్రేమ ఉందో అక్కడ వారిని మర్చిపోవడం కష్టము, గుర్తు చేసుకోవడం కష్టం కాదు, మర్చిపోవడమే కష్టము. ఇన్ బహనోं की बहुत अच्छी లైఫ్ है, बहुत ఆనందమై रहते हैं. ఈ అక్కయ్యలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ లైఫ్ చాలా మంచి లైఫ్, చాలా ఆనందమయంగా ఉంటారు.
ऐसी बहनें द्वारा बाप के प्यार की आकर्षण में ही तो आप यहाँ आए हैं. ఇలాంటి అక్కయ్యల యొక్క బాబా యొక్క ప్రేమను ఏదైతే అందిస్తున్నారో ఆ ఆకర్షణలోనే మీ అందరూ ఇక్కడికి వచ్చారంటే మధుబన్కి వచ్చారు. तो परमात्मा प्यार ऐसी चीज़ है जो आप परमात्मा को पसंद आ गए तब तो इन बहनों द्वारा अपना बना लिया. మరి కాబట్టి పరమాత్ముడి యొక్క ప్రేమ ఎలాంటి వస్తువు అని అంటే మీరు పరమాత్మకి పసంద్ అయ్యారు అంటే ప్రియమైపోయారు, బాబాకి నచ్చారు. కాబట్టి ఈ అక్కయ్యల ద్వారా బాబా మిమ్మల్ని తనవారిగా చేసుకున్నారు. బాబాకు హమ్ పసంద్ ఆయే ఔర్ హమ్కో బాబా పసంద్ ఆయే. బాబాకి మనం నచ్చాలి, మనకి బాబా నచ్చాలి. పసంద్ ఆ గయా, ప్యార్ హో గయా, ఫిర్ తో భూల్నే కి బాత్ he నహీ. ఒకవేళ నచ్చారు, మంచిగా అనిపించారు, ప్రియంగా అనిపించారు, అప్పుడు ఇంకా మర్చిపోయే మాట లేదు. और कोई भी बात आवे जो आप नहीं समझ सकते हो, क्या करूँ कैसे करूँ की स्थिति आवे तो सच्ची दिल से मेरा बाबा कहो तो बाबा हाजिर होके आपको ऐसी प्रेरणा देगा जब बिल्कुल ही सहज जैसे हुआ ही पड़ा है. ఇంకా ఏ విషయం కానీ మీ దగ్గరకు వచ్చిందనుకోండి, మీకు అర్థం కాదు ఏం చెయ్యాలి ఎలా చెయ్యాలి, అలాంటి స్థితి ఉందనుకోండి, అప్పుడు సత్యమైన హృదయంతో నా బాబా అని అనండి, బాబా హాజరైపోతారు. మీకు ఎలాంటి ప్రేరణనిస్తారంటే పూర్తిగా సహజంగా, ఎలా అయితే ఇది అయిపోయి ఉందేమో అన్నంత సహజంగా చేసేస్తారు. ఎప్పుడైతే సత్యమైన హృదయంతో బాబాని పిలుస్తారో మేరా బాబా అని, అప్పుడు వచ్చేసి అంత చేసేస్తారు. असंभव भी संभव हो जाएगा क्योंकि परमात्मा का हाथ हमारे सिर पर है. అసంభవం కూడా అప్పుడు సంభవంగా అయిపోతుంది, ఎందుకంటే పరమాత్ముడి చెయ్యి మన తలపైన ఉంది కాబట్టి. हमारे दिल सच्ची और साफ है तो बाबा हमारा है, हम बाबा के है और है ही क्या. మన యొక్క హృదయం సత్యంగా స్వచ్ఛంగా ఉన్నట్లయితే బాబా మనవారు, మనం బాబా వారిమి, ఇంకేం కావాలి. सच्ची और साफ दिल वाले को कब क्या करना है कैसे करना है वो టచ్ करता है. సత్యమైనటువంటి మరియు స్వచ్ఛమైన హృదయం ఉన్నటువంటి వారికి ఎప్పుడు ఏం చెయ్యాలి ఎలా చెయ్యాలి అవి టచ్ అవుతూ ఉంటాయి, బాబా నుండి ముందే టచ్ అవుతాయి. समर्थ संकल्प है मुरली वरदान स्लोगन, इसको कभी भी भूलो नहीं. సమర్థ సంకల్పాలంటే ఏంటి? మురళి, ఈరోజు వరదానము, ఈరోజు స్లోగను, వీటిని ఎప్పుడు మర్చిపోకండి. మరి ఈరోజు మురళి, వరదానము, స్లోగన్ గుర్తున్నాయా మీకు? గుర్తులేదంటే మరొకసారి వినండి. रोज मुरली से मन को होमवर्क दे करके व्यर्थ को समर्थ में चेंज करने का पुरुषार्थ ज़रूर करना.
రోజు మురళిని మనసులో హోంవర్క్ ఇస్తూ వ్యర్థం నుంచి సమర్థంగా మారుస్తూ ఉండేటువంటి పురుషార్థాన్ని తప్పకుండా చేయండి. మురళిని ఎంతైతే తీసుకుని వస్తామో మనసులో అంత వ్యర్థం నుండి సమర్థత వైపు వెళ్తాము. ఇస్కే లియే మన్ కా టైం టేబుల్ బనానా. వ్యర్థం నుండి సమర్థంగా వెళ్ళటాని కోసం మనస్సు యొక్క టైం టేబుల్ని చేసుకోవాలి. కభీ కభీ శబ్ద మిటాకే జావో తో సదా కే లియే తీవ్ర పురుషార్థి బనేంగే. అప్పుడప్పుడు అనేటువంటి శబ్దాన్ని అప్పుడప్పుడు చేస్తాము, అప్పుడప్పుడు వింటాము, అప్పుడప్పుడు చూస్తాము, ఇలా కాదు. అప్పుడప్పుడు అనే శబ్దాన్ని మీరు తొలగించినట్లయితే సదాకాలం కోసం తీవ్ర పురుషార్థాన్ని చేస్తారు. అభి మే ఆత్మ బిందు, బాబా भी बिंदु और जो कुछ हो जाता है उसको बिंदी लगाना है तो बिंदु रूप में स्थित होके बैठना है. ఇప్పుడు నేను ఆత్మ బిందువును, బాబా బిందువు, మరియు ఏదైతే జరగాలో అదంతా కూడా బిందువు పెడుతూ వెళ్ళినట్లయితే బిందు రూపంలో స్థితమై కూర్చోగలరు. बस यही याद रखना कि हमें कभी कभी ऐसी स्थिति में नहीं रहना है, बाबा से सदा मिलन मनाना है. इसी रीति ऐसे अभ्यास से उड़ते रहेंगे और उड़ाते रहेंगे. బస్ ఇదే గుర్తుంచుకోవాలి, స్మృతి ఉంచుకోవాలి. మేము అప్పుడప్పుడు ఇలాంటి స్థితిలో ఉంటాము అనేటువంటిది కాదు, అప్పుడప్పుడు అని తొలగించుకోవాలి, అలా తీసేయాలి, ఎప్పుడూ ఉండాలి, అప్పుడప్పుడు ఉండకూడదు. బాబాతో సదా కలయికను జరుపుకోవాలి. ఇదే రీతిగా ఇలాంటి అభ్యాసాన్ని చేస్తూ ఎగురుతూ మరియు ఎగిరిస్తూ ఉండండి. అచ్చా, ఓం శాంతి. ఇది ఈరోజు గుల్జార్ దాది గారి క్లాసు. ఎంతో చక్కగా చిన్న class, short and sweet class. కానీ ఈ క్లాస్లో దాది ఎన్నో విషయాలని మనకి చెప్పారు. అంతమతి సోగతి ఎలా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా మూడు విషయాల గురించి, అచానక్, ఎవరెడీ, బహుత్ కాల్ కా అభ్యాస్, అకస్మాత్తుగా జరుగుతాయి, ఎవరెడీగా ఉండాలి, చాలా కాలం యొక్క అభ్యాసము, వీటన్నిటి గురించి చక్కగా చెప్పారు. ఈ క్లాస్ని ఇంకొకటి 2 సార్లు విందాము మరియు ఈ అభ్యాసాన్ని ఈ వారం అంతా చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.